Hello guys, welcome to my channel. So మనము ఈరోజు తిరుపతి నుండి శబరిమలకి నడకదారున వెళ్తున్నాము. సో పద్నాలుగు రోజులు పడుతుంది. ఈరోజు మొద మొదటి రోజు. సో నేనైతే పొద్దున్నే మూడు మూడున్నరకి లేచి స్నానము అన్నీ చేసుకొని ఇరుముడి కట్టుకొని సో ఐదున్నరకి అలిపిరి గేట్ నుండి బయలుదేరామన్నమాట. అలా బయలుదేరి చెర్లోపల్లి చెర్లోపల్లి చంద్రగిరి సారీ తాటితోపు చంద్రగిరి మార్గాన వెళ్ళి చిత్తూరు హైవే హైవేలో అయితే కలిసాము. అక్కడి నుండి మనము హైవే నుండి వెళ్తూ కాసిపెంట్ల హెరిటేజ్ హెచ్ఎడ్ దాటుకొని వెళ్తున్నాము. సో గైస్, ఇట్లా ప్లేసులు చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి. రోడ్డు పక్కన హైవే అయితే ఎక్సలెంట్గా ఉంది highway. So six line highway ఇది. ఈ పక్క మూడు, ఆ పక్క మూడు ఒకేసారి వెళ్తాయి వస్తాయి బండ్లు. సో ఇది చిత్తూరు హైవే. ఇది డైరెక్ట్గా బెంగళూరుకి అయితే ఈ హైవే అయితే పడింది. చుట్టుపక్కల పొలాలు, పూల తోటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. సో గైస్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకున్న మర్చిపోవద్దండి. సో ఇవి చుట్టుపక్కల పచ్చ పచ్చగా చాలా అద్భుతంగా ఉంది. సో ఒంటరి ప్రయాణం నాకు నడుస్తున్నాను.
సో చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ప్లేసులు నడుస్తుంటే ఉంటారు. సో మొదటి రోజు కాబట్టి నేనైతే ఈరోజు నాలుగు నలభై కిలోమీటర్లు టార్గెట్ పెట్టుకున్నా. సో ప్రజెంట్ అయితే కాసిపెంట్ల కాడ వెళ్తున్నాను. కాసిపెంట్ల కాడ హెరిటేజ్ దగ్గర వెళ్తున్నాను హైవేలో. సో ఇప్పుడైతే మనము ఇక్కడ భోజనం చేసుకొని తర్వాత కొద్దిసేపు పడుకున్నాను. సో మార్నింగ్ మూడున్నరకి లేచి రెడీ అయ్యాను కదా, సో దాన్ని బట్టి దానివల్ల సో నాలుగు గంటలకి బయలుదేరి తర్వాత మళ్ళీ నా ప్రయాణం మొదలుపెట్టాను. సో నలభై కిలోమీటర్లు అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఆ గుడి కాడ నేనైతే అక్కడ పడుకుంటున్నాను. సో గైస్, ఇప్పుడైతే చూడండి మనము ఎన్ని కిలోమీటర్లు నడిచాము అన్నది చూపిస్తాను. సో ఇప్పుడు మనము తిరుపతి నుండి బయలుదేరి నలభై ఒక్క కిలోమీటర్ వచ్చామండి. సో చూడండి మీరు నడక ద్వారా ద్వారా సో హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ నైట్ పడుకొని తర్వాత పొద్దున మూడున్నరకి బయలుదేరి వెళ్తామన్నమాట. సో ఇదైతే లొకేషన్ ఇది. సో గైస్, తిరుపతి నుండి బయలుదేరి చూడండి. సో హనుమాన్ టెంపుల్ ఉంది. హనుమాన్ టెంపుల్ అయితే మనము చేసాం. ఇక్కడ బస్సు చేసుకొని ఇక్కడ పడుకొని పొద్దున్నే లేచిపోతాం అనమాట. సో గాయస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మాత్రం.